చాలా సంతోషం. ఈరోజు మార్కెట్లో ఏ రేట్లు అయితే భారీగా పెరిగి మహిళలంతా ఎక్కువగా మక్కువ చూపిస్తున్నటువంటి బంగారం వజ్రాలు ముకుంద జ్యువెలరీస్ మా మిత్రులు శ్రేయోభిలాషి మా ఎమ్మెల్సీ గారు మా సోదరుడు 6 బ్రాంచుల్లో దిగ్విజయంగా వ్యాపారం చేస్తూ ఓన్ వర్క్షాప్తో మహిళలు కోరుకుంటున్నటువంటి మోడిఫికేషన్స్తో చక్కటి నాణ్యమైనటువంటి బంగారం వజ్రాలతో ఎవరికి ఏ రకమైనటువంటి కోరికలున్నా ఆ కోరికలకి ఆధారంగా తయారు చేసే బంగారు వస్తువులన్నింటినీ కూడా మన ప్రాంతంలో చందానగర్ ఏరియాలో 7వ బ్రాంచ్ ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. కలగజేస్తున్నటువంటి మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు.
చందానగర్లో ముకుందా జ్యువెలర్స్ ఒక కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ముకుందా జ్యువెలర్స్ యజమానానికి మరియు ఇక్కడ ఉన్న స్టాఫ్కు మరియు ఇక్కడ ల్యాండ్ ఓనర్స్కు, ల్యాండ్ డెవలపర్స్కు, అదేవిధంగా మీడియా వారికి మరియు స్టాఫ్కు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ముకుందా జ్యువెలర్స్ వారు ఈ యొక్క పెద్ద షోరూమ్ను ఇక్కడ నిర్మించినందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ఈ యొక్క గోల్డ్ మా యొక్క సోదరుడు ఎమ్మెల్యే గారు అన్ని విధాల తెలియజేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నా తరఫున, ముకుంద జ్యువెలర్స్ తరఫున కూడా వారికి అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇవాళ గోల్డ్లు కూడా ప్రతిదీ అవసరము. మ్యారేజెస్ సీజన్ ఉన్నది. ఇది సెంట్రల్లీ లొకేటెడ్ చందానగర్ చౌరస్తాలో. దాన్ని మనము Mukunda Jewellers 7వ బ్రాంచ్గా ఓపెన్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మన Mukunda Jewellers first ever factory outlet. Factory outlet అంటే ఏంటంటే కస్టమర్లకి ఎటువంటి మజూరీ ఛార్జీలు లేకుండా, వేస్టేజ్ కూడా 2 to 12%, అంటే మన దగ్గర 12% కన్నా ఎక్కువ వేస్టేజ్ ఛార్జ్ చేసే ఆభరణం అనేది మన దగ్గర దొరకదు. ఆ తక్కువ ధరతో కస్టమర్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది 2 ఇయర్స్ బ్యాక్ ఓపెన్ చేశాము. మా కస్టమర్లందరూ దాన్ని మంచిగా ఆదరించి ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని అతి తక్కువ వ్యవధిలో 6 బ్రాంచులు కంప్లీట్ చేసుకొని 7వ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మా కస్టమర్లందరూ బాగా మాకు సహకరించారు. అలాగే మా స్టాఫ్ కూడా మాకు బాగా సహకరించారు, మా కారీగర్స్ కూడా మాకు బాగా సహకరించారు. ఈరోజు ఈ 7వ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ఎమ్మెల్యే సార్ Arikapudi Gandhi గారికి, ఎమ్మెల్సీ సార్ దయానంద్ గారికి, కార్పొరేటర్ సార్ రఘునాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఏంటంటే మా కస్టమర్లందరికీ ఉన్న అతి తక్కువ వ్యయంలో ఇంకా 20% డిస్కౌంట్ అనేది మనం ఒక 27వ తారీఖు వరకు, 19వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మా కస్టమర్లందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. ఈ ఏదైతే ఈ ఆఫర్ ఉందో 20% ఆఫర్ అనేది మా యొక్క అన్ని బ్రాంచీల్లో అవైలబిలిటీ ఉంటుంది. ఒక చందానగర్ ఓపెనింగ్ అనే సందర్భంగా కాదు, మా అన్ని బ్రాంచీలు కూకట్పల్లి, కొత్తపేట, ఖమ్మం, సోమాజిగూడ అండ్ హన్మకొండ, సుచిత్ర బ్రాంచీలు, చందానగర్ బ్రాంచ్, ఈ చందానగర్ 7వ బ్రాంచ్, అన్ని బ్రాంచీల్లో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కస్టమర్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదే కాకుండా మా దగ్గర మంత్లీ సేవింగ్స్ ప్లాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు రోజు రోజు గోల్డ్ పెరుగుతూ ఉంది. ఒకే రోజు పెద్ద అమౌంట్ పెట్టి కస్టమర్లు కొనుక్కునే పరిస్థితి లేదు. కొంచెం కొంచెం దాచుకొని ఆ దాచుకున్న డబ్బులు సంవత్సరానికి ఒకసారి మా దగ్గర ఇన్వెస్ట్ చేసినందుకు గాను వాళ్ళకి ఏ విధమైన తయారీ ఛార్జీలు లేకుండా, జీరో వేస్టేజ్ ఉండదు, మేకింగ్ ఛార్జ్ కూడా ఉండదు. ఈ రెండు లేకుండా వాళ్ళకి ఇవ్వడానికి మేము ఇస్తున్నాం ఆ అవకాశాన్ని. ఆ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి. ఈ మధ్య కొత్తగా ఇంకొక ప్లాన్ అనేది లాంచ్ చేసాము. కస్టమర్లు వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంక్ లాకర్లలో ఇంట్లో పెట్టుకోకుండా మా దగ్గర అది డిపాజిట్ చేస్తే అతి తక్కువ వ్యవధి ఓన్లీ 6 నెలల్లోనే ఎటువంటి తయారీ ఛార్జీలు లేకుండా, వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జీ కానీ లేకుండా వాళ్ళ పాత ఆభరణానికి సరిపడా వెయిట్కి కొత్త ఆభరణం తీసుకునేలాగా కొత్త ప్లాన్ ఒకటి మనం ఇంట్రడ్యూస్ చేసాము. ఆల్రెడీ దాన్ని మా కస్టమర్లు అందరూ బాగా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఈ ఏరియా కస్టమర్లు కూడా ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.
విధంగా మన కార్పొరేటర్ గారికి, అదేవిధంగా మన ముకుందా జ్యువెలర్స్ టీంకు, వారి ఓనర్స్కు, అదేవిధంగా మన స్థల ఓనర్స్కు మరియు డెవలపర్స్కు, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా, స్టాఫ్కు, అందరికి కూడా, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున, మన అందరి తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి చందానగర్లో అతిపెద్ద షోరూమ్ను మనము మన చేతుల మీదుగా ప్రారంభించినందుకు మన ముఖ్య అతిథి అయిన గాంధీ గారికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇవాళ గోల్డ్ ప్రతిరోజు ఒక 6 మంత్స్ బ్యాక్ 67, 65 వేలు ఉన్న గోల్డ్ ఇవాళ 1,00,000 రూపాయల వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ముకుందా జ్యువెలర్స్ వారు ఒక విషయాలు, కొన్ని విషయాలు తెలియపరిచారు. ఎట్లెట్లా స్కీమ్స్, ఆ స్కీమ్స్ కూడా మన ప్రజలకు ఈజీ అవుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.